చేయాలో చేసి చూపిస్తున్నాను. లైవ్లోకి ఎవరైనా వస్తే మాత్రం కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ షేర్ కూడా చేసేయండి. ఇది వచ్చేసి మనం చింతకాయలు ముందు శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ నీట్గా వాష్ చేసుకున్నాను. మట్టి అలా ఏమైనా ఉంటే పోతుంది, కొంచెం శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి ఒక ఎక్కువ క్వాంటిటీ కాదు కానీ కొంచెం మాత్రం తీసేసుకోవాలి పచ్చిమిర్చి. అండ్ ఇది వచ్చేసి వెల్లిపాయలు, ఇవి పొట్టు తీయాలి. మనం అవి వేడి చేసే టైంలో కల్లా ఇవి పొట్టు తీసేద్దాము. పచ్చిమిర్చి కొంచెం చిన్నగా చీల్చుకుంటే బెటరు, ఎందుకంటే తొందరగా మగ్గుతాయి. అండ్ ఎక్కువ కూడా మగ్గనవసరం లేదు, తొందరగా మగ్గుతాయి కాబట్టి కొంచెం ఇట్లా కట్ చేస్తే అండ్ గ్రైండ్ చేసేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది. సో అందుకని ఇట్లా హాఫ్ కట్ చేస్తాను. అండ్ ఇంకొకటి చిట్లకుండా కూడా ఉంటుంది, అందుకనేసి ఇట్లా హాఫ్ కట్ చేసి పెట్టేస్తున్నాను. సో మీరు కూడా పొడుగ్గా ఉంటే మాత్రం ఇట్లా కట్ చేసుకుంటే చిట్లకుండా ఉంటుంది, మీకు తొందరగా కూడా అవుతుంది. సో మనం ఇప్పుడు ఒక బాణి పెట్టేసుకుందాము. స్టవ్ మీద ఒక బాణి పెట్టుకోవాలి. పెట్టుకొని వేడి చేసుకుందాం. ఇది ఇలా బాణి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ ఇది మాత్రము. అండ్ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఇట్లా వేడయ్యాక, అంటే వాటర్ క్వాంటిటీ ఏమైనా ఉంటే తీసేయండి, ఆయిల్ పోసేసుకుందాము. కొంచెం ఆయిల్ సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ మనం పోపు వేసినప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. అప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అయితే సరిపోతుంది. కొంచెం ఇలా వేడయ్యే టైంలో మనం చింతకాయలు వేసేసుకోవాలి. చింతకాయలు వేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒకటేసారి వేసుకున్నా ఏం కాదు, వేసేసుకోవచ్చు. హాయ్ అండి, వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం సబ్స్క్రైబ్ మాత్రం చేసేసుకోండి. Please subscribe my channel. చింతకాయలు వేసేసుకొని కొంచెం ఇలా మగ్గితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. 1 సెకండ్.
కొంచెం మగ్గాలంతే. హాయ్ అండి, వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఒక 2 మినిట్స్ ఇది మగ్గాక పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఎక్కువ మగ్గన అవసరం లేదు. సో పచ్చిమిర్చి ఇట్లా చీల్చుకున్న పచ్చిమిర్చి వేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి టక్క టక్క సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూడండి, చాలా మంచి రెసిపీస్ ఇవి. Please subscribe. ఇలా మగ్గితే సరిపోతుంది, ఎక్కువ కూడా ఏం మగ్గనవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. అండ్ ఫ్లేమ్ వచ్చేసి మీరు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా లేదా కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూద్దాం ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అండ్ కొంచెం 2 నిమిషాలు మగ్గే టైంలో మనం ఎల్లిపాయలు తీసేసుకుందాం. యాక్చువల్గా ఎల్లిపాయ కొంచెం పొట్టు తీసి పెట్టుకుంటే మంచిగా ఇలా ఉన్న ఎల్లిపాయలు పొట్టు కొందరు పొట్టుతోనే చేసుకుంటారు, బట్ పొట్టు తీసేసి కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక నిమిషం సిమ్లో పెట్టేసి 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. స్పీడ్గానే అవుతుంది ఇది. మీరు చూడండి, టైం కూడా ఎక్కువ ఏం పట్టదు, 2 నిమిషాలు. ఆ టైంలో మీరు ఎల్లిపాయలు తీసేసుకోండి. పొట్టు ఇలా ఉన్నాయి కదా ఎల్లిపాయలు, అది మగ్గుతున్న టైంలోనే ఎల్లిపాయలు పక్క నుంచి ఎల్లిపాయలు తీసుకోండి. హాయ్ అండి, hi hi everyone, please subscribe my channel. చాలా లైక్ చేస్తున్నాను అన్నీ మంచి రెసిపీసే. నిన్న నేను వెజ్ పులావ్ కూడా చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి వెజ్ పులావ్ కూడా చూడండి. అండ్ ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, మీకు యూజ్ అవుతుంది. అన్నీ మనం వెజిటబుల్ రైస్ చేసుకోవచ్చు, ఎక్కువ ఏం లేకపోతే అవి. అండ్ ఇది చింతకాయ పచ్చడి, పప్పు చేసుకొని సైడ్ డిష్గా కానీ ఓన్లీ చింతకాయతో పచ్చడితో తింటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. హాయ్ హాయ్ అండి, hi. And subscribe my channel.
అండ్ కొంచెం మగ్గింది కదా, మగ్గినాక ఒకసారి అటు ఇటు తిప్పేసుకోవాలి. ఎక్కువ ఏం కూడా అవసరం ఏం లేదు, మగ్గన అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు. అండ్ ఇప్పుడు మనము ఎల్లిపాయలు పొట్టు తీసుకుంటున్నా, ఎల్లిపాయ తీసుకున్నవి ఇందులో వేసేసుకోండి. ఒకవేళ మీకు పొట్టు తీసుకోకుండా వేసుకున్నా కూడా ఓకే, పర్వాలేదు. ఇది తీసి మనం పక్కన పెట్టుకున్నాం అనుకో, ఇంకా అసలు కూరగాయలు లేనప్పుడు కానీ, లేకపోతే ఒంట్లో బాగలేనప్పుడు కానీ, అలా ఎప్పుడన్నా మనము వేసేసుకోవచ్చు. చట్నీతోటే రైస్ తినేసేయచ్చు. మీకు ఏమన్నా టిప్స్ తెలిస్తే చెప్పేయండి, స్పీడ్గా ఎల్లిపాయ పొట్టు తీయడం ఎలా అనేది. వచ్చేస్తుందిలేండి తొందర తొందరగానే. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా లేదా చూసేవాళ్ళు చూసుకొని చేసి చూడండి. స్టవ్ ఆఫ్ చేయొచ్చు. ఇంకా మనకి మగ్గినట్టే ఇవి అన్ని కూరగాయలలాగా ఎక్కువ మగ్గన అవసరం లేదు, లైట్గా అలా పచ్చివాసన పోతే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇప్పుడు మనము ఇది కొంచెం చల్లారాలి. ఓకే, ఇది ఒక బౌల్లో కన్నా ఏమన్నా తీసేసుకొని ఫ్యాన్ కింద అట్లా పెట్టేసుకొని నెక్స్ట్ తాలింపు కూడా వేసేసుకుందాము మనము. ఇది ఇలా ఒక 2-3 ఎల్లిపాయలు అలా పొట్టు తీసి వేస్తున్నాను. ఒకవేళ లేదు మీకు కుదరతలేదు పొట్టు తీయడం అన్నా కూడా అలా కూడా వేసేసుకోవచ్చు, పర్వాలేదు. హాయ్ అండి, హాయ్ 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 పూనం. యాక్చువల్గా నాకు మెసేజెస్కి రిప్లై ఇవ్వడం రావట్లేదు, ఎలా ఇవ్వాలో అనేది నేను ఒక దాంట్లో ఏదన్నా చూస్తాను, చూసి లైవ్స్ చేస్తున్నాను కానీ ఇంతవరకు లైవ్కి ఎవరు రాలేదు, అందుకే రిప్లై ఇవ్వడం. హాయ్ అండి, హాయ్.
Okay, hi Poonam Ratnam. Message అయితే ఇవ్వలేకపోతున్నాను కానీ హాయ్ అయితే చెప్పేస్తున్నాను. ఓకే, సో ఇవి ఇలా వేసేసుకొని ఇది ఒక మనం ఒక బౌల్లో తీసుకొని ఫ్యాన్ కింద అలా పెట్టేసుకుందాము. చల్లారాక గ్రైండ్ చేసేయడమే. అండ్ సాల్ట్ అలా వేసేసి గ్రైండ్ చేసేస్తాము. ఈజీ రెసిపీ అండి ఇది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వచ్చిన వాళ్ళైతే కొంచెం చేసేసుకుంటే బాగుంటుంది. సో కలుపుకొని మనం మేము ఇష్టమని ఫ్యాన్ కింద పెట్టుకుంటే చల్లారుతుంది. చల్లారినాకనే గ్రైండ్ చేసుకోవాలి. సో ఎక్కువ పచ్చిమిర్చి కూడా వేసుకోవద్దు. ఇప్పుడు ఇది తీసుకొని ఒక బౌల్లో తీసేసుకుందాం. తీసుకొని ఫ్యాన్ కింద పెట్టేసి చల్లార్చేద్దాం. అంతలోపు తాలింపు వేసుకున్నాం అనుకో, తాలింపు కూడా చల్లారినాక ఇందులో వేసేయాలి అది గ్రైండ్ చేసిన చట్నీ. సో నేను ఇది ఫ్యాన్ కింద పెట్టేసి వస్తాను. వచ్చాక మనం తాలింపు వేసేసుకుందాం. ఇదే బాణీలో తాలింపు వేసుకోవచ్చు. అంతవరకు ఇది కూడా చల్లారుతుంది. నేను గ్రైండ్ చేసేసి చూపిస్తాను. 1 సెకండ్. హాయ్ అండి, హాయ్. నేను అది ఫ్యాన్ కింద పెట్టేసి వచ్చేసాను. చల్లారుతుంది కదా, చల్లారినాక మనం గ్రైండ్ చేసేద్దాము. అది కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి పోపు వేసుకుందాము. పోపు మళ్ళీ అదే బాణీలో వేసేసుకోవచ్చు. సో అది స్టవ్ ముట్టించేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, వీలంటే మీరు చూసుకొని పోసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. హాయ్ అండి, హాయ్. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసేసుకున్నారా?
Hello, please subscribe my channel. And చాలా రెసిపీస్ కూడా చేశాను, మీరు ఒకసారి వెళ్ళి చూసేయండి. ఛానల్లో రెసిపీస్ చాలా వెరైటీస్ చేశాను. అది నూనె కాగుతూ ఉంది. ఓకే, ఇప్పుడు మనం తాలింపు వేసేసుకోవచ్చు. మీరు ముందే కొంచెం కరివేపాకు ఎల్లిపాయలు తీసి పెట్టుకోండి. నేను చింతకాయ చట్నీ చేస్తున్నాను. ఆల్రెడీ ఎవరైనా కొత్తగా వచ్చి చూస్తున్న వాళ్ళకి మాత్రము మళ్ళీ చెప్తున్నాను. సో కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి and support my channel. So కాగుతుంది కదా, ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకుందాము. నూనె ఎక్కువనే పడుతుంది. ఇది వచ్చేసి 2 స్పూన్స్ ఆవాలు, ఒక 2 స్పూన్స్ జీలకర్ర అండ్ కొంచెం పసుపు. హాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎందుకు అడుగుతున్నానంటే ఇంకా చాలా తక్కువ ఉన్నాయి కదా అందుకనేసి. ఇప్పుడు వెల్లిపాయలు వేసేసుకుందాము. చింతకాయలను పచ్చిమిర్చి కలిపి నేను ఏంపేసుకున్నాను, వేంపుకొని పక్కన పెట్టుకున్నాను అది చల్లారడానికి అనేసి. అలానే గ్రైండ్ చేస్తే కొంచెం మనకి హీట్ ఎక్కువ వస్తుంది కదా. ఇలా ఒక 4-5 ఎల్లిపాయలు వేసేసి అది కొంచెం ఇలా బ్రౌన్ కలర్లో అలా వచ్చేసరికి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. రాగానే వచ్చిన వాళ్ళు వచ్చిన టక్క టక్క సబ్స్క్రైబ్ చేస్తే ఎంత బాగుంటుంది. కానీ అలా చెయ్యరు కదా, ఆలోచిస్తారు కదా. సరే చూసి మీరు కూడా చేసేయండి. ఇది జస్ట్ రెసిపీ ఛానల్లే, సో మీరు కావాలనుకున్నప్పుడు రెసిపీస్ చూడొచ్చు. ఓకేనా? ఎల్లిపాయలు వేసేసుకున్నారా? ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకొని హలో, ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవచ్చు ఎండుమిర్చి.
ఓకే, ఇప్పుడు కరివేపాకు వేసేసుకోవాలి. Hello everyone, please subscribe my channel. వచ్చి చూస్తున్నందుకు చాలా thanks అండి. అండ్ చింతకాయ పచ్చడి చేస్తున్నాను నేను. ఆల్రెడీ చింతకాయలను అదేంటి పచ్చిమిర్చి మొత్తం ఏంపి పెట్టుకున్నాను. అవి చల్లడానికి అనేసి ఫ్యాన్ కింద పెట్టేసాను. ఇంతలోపు పోపు పెడుతున్నాను. ఈ పోపు ఏంటంటే మనం చల్లార్చుకోవాలి. పోపు చల్లారేలోపు అది గ్రైండ్ చేసేసుకొని ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేస్తే అయిపోయినట్టేనండి. So please subscribe my channel. Off చేశాను స్టవ్. అండ్ ఇది అంతలో చల్లారుతుంది. మనం అది పోపు మనం చింతకాయలు చేసాం కదా, ఆ చింతకాయలు గ్రైండ్ చేసుకోవాలి. అంతలో పోపు వేసి పెట్టేసుకున్నా. ఇది చల్లారాలి. ఇది కూడా చల్లారాలి. రెండు ఒకవేళ చల్లారకుండా వేస్తే కొంచెం చేదెక్కే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం చింతకాయ మిశ్రమాన్ని తీసుకొచ్చేసి అది గ్రైండ్ చేసేద్దాము. Hi everyone, please subscribe my channel. చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసేసుకుంటే చాలా సపోర్టివ్గా కూడా ఉంటుంది. నేను చింతకాయలు తీసుకుని వచ్చేస్తాను. ఇది వచ్చేసి మనము తాలింపు వేసుకున్న మిశ్రమం. అండ్ ఇది వచ్చేసి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమం ఇది. హలో ఎవ్రీవన్, ఈ మిశ్రమాన్ని మనము చల్లార్చుకోవడానికి పెట్టుకున్నాం అక్కడ. అండ్ ఇది చల్లారి, అఫ్కోర్స్ చల్లారినట్టే. ఇది మనం గ్రైండ్ చేసేసి, చాలా సింపుల్ అంటే సింపుల్, చాలా సింపుల్, ఎవరైనా చేసుకోగలుగుతారు ఇది. ట్రై చేసి చూడండి.
చాలా కష్టపడుతున్నానండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. మీకోసం అని అనట్లేదులే, కానీ మీకు కూడా రెసిపీస్ కొంచెం చూసినట్టు కూడా ఉంటుంది కదా, అందుకనేసి. సో మీరు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోమని అన్నిసార్లు ఎందుకు అడుగుతున్నానంటే కొంచెం నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ లైవ్ తర్వాత చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి చింతకాయ మొత్తం ఏంపి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం గ్రైండర్లోకి వేసేద్దాం. ఇది వచ్చేసి గ్రైండర్. ఈ గ్రైండర్లోకి ఈ మిశ్రమాన్ని వేసేద్దాం. కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ గ్రైండర్లోకి అయితే వేసేస్తున్నాను. ఎల్లిపాయలు, చింతకాయలు, సారీ కింద పడిపోయింది. ఇలా వేసేసానండి మిశ్రమం అంతా. సో మనం సాల్ట్ కూడా వేసేసుకోవాలి ఇందులోనే. సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే. ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. ఓకే, అండ్ మన ఈ మిశ్రమం కూడా చల్లారాలి. ఇది ఉంది కదా, ఈ మిశ్రమం కూడా చల్లారాలన్నమాట. ఇది వచ్చేసి గ్రైండ్ చేస్తుంది. గ్రైండ్ మీకు సౌండ్ వినిపిస్తుంది, సో అందుకని మ్యూట్ పెట్టేసి గ్రైండ్ చేస్తాను. ఏదో పాటలు పడుతున్నానండి, వచ్చి చూస్తున్నందుకు కూడా చాలా thanks. And please subscribe కూడా చేసేసుకోండి అలానే.
గ్రైండ్ చేయడానికి కొంచెం ఇది చల్లార్చుకొని అటు ఇటు అన్నది చల్లారిపోతుంది. అండ్ చాలా టేస్టీ కూడా ఉంటుంది ఇది. ఇది చూడండి, గ్రైండ్ చేస్తున్నాను నేను. Hi everyone and please subscribe my channel. ఇలా గ్రైండ్ చేయాలి. నేను మ్యూట్ పెట్టేస్తున్నాను. హలో, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసేసుకున్నాను. చింతకాయలు ఎంతకంటే ఇంకా ఎక్కువ గ్రైండ్ అవ్వదు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీ, టేస్టీ కూడా ఉంటుంది.
అండ్ మీరు లైవ్ తర్వాత చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు చింతకాయ చట్నీ అంటే నచ్చుతుందా అని చెప్పేసి. సో ఇది వచ్చేసి ఇలా మనం మిక్స్ చేసేసుకోవాలి మొత్తము. ఇప్పుడు మనకి కొంచెం ఆయిల్ ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఇది ఏమవుతుందంటే ఇంకొక 1 అవర్లో మొత్తం సెట్ అయిపోతుంది, అంటే పీల్చుకుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఇవి సైడ్ డిష్గా కూడా పనికొస్తుంది, పప్పులో కానీ ఇంకా చాలా, ఇంకా ఉత్తగా తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. అసలు చింతకాయ చట్నీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా, ఇప్పుడు ఆల్రెడీ మొత్తం నూనె అంతా అబ్జర్వ్ చేసేసుకుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మొత్తం అది పీల్ చేసుకుంటుంది. సో మీరు అందుకే నూనె ఎక్కువ కొంచెం పడుతుందని చెప్పేది. సో ఇలా కూడా మీరు ట్రై చేసేసుకోండి, అయిపోయినట్టే. Thank you for watching. And subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఆఫ్ చేసేస్తున్నాను, ఉన్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి.